నేను ఇలా స్ట్రైట్గా మాట్లాడుతున్నానని మీకేమి నొప్పి పుట్టినా మీరేం ఫీల్ కావద్దు, ఫీల్ అయినా I don't care. దేవునికి స్తోత్రం. ఎందుకంటే చెప్పాలి కదా, చెప్పకపోతే మరి మీ ముఖాలు పగులుతుంటే మళ్ళీ మేమే ప్రార్థన చేయాలి. అందుకని చెప్తున్నాను నేను. అన్నా నేనేం పాపం చేయలేదన్నా, నేను ఎవరికేం చేయలేదన్నా, నాకెందుకో ఇలా అవుతుంది అంటారు కొంతమంది. మనిషి మనసు ఎంత నీచమైందో చెప్తా వినండి. ఈరోజు చెప్తున్నాను, నీ ఇంటి వారు కావచ్చు, your family, నీ సమాజం కావచ్చు, నీ సంఘం కావచ్చు, నీ కుటుంబం కావచ్చు, నీ ఇరుగు పొరుగు కావచ్చు, ఎవరైనా సరే నీ గురించి నోరు తెరచి మాట్లాడినప్పుడు నువ్వెంత, నీ బతుకెంత అని మాట్లాడినప్పుడు నువ్వు మౌనం అయిపోవాలి. అప్పుడు దేవుడు కదులుతాడు. ఎంత నీ బతుకు, అసలు నువ్వెంత అని నోరు తెరిచినప్పుడు మౌనం అయిపోవాలి. నువ్వెంతో దేవుడు చెప్పనివ్వు, నువ్వేంటో దేవుడు మాట్లాడనివ్వు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. వాళ్ళు సణుగుతా ఉంటే మోషే మౌనం అయిపోయాడు, ఓర్చుకున్నాడు, ఓపిక పట్టాడు. దేవుడు చెప్పాడు సాక్ష్యం. మోషేని అడుగుతారు ఎందుకు? నన్ను అడగండి, నేను చెబుతా. మీరెక్కడా, మోషే ఎక్కడా? మీలాంటి వాడా మోషే? నా ఇల్లంతటిలో, టోటల్ ఇశ్రాయేలు జనాంగం మొత్తంలో, దేవుని ఇల్లు అంటే ఇశ్రాయేలు జనాంగం మొత్తంలో కూడా మోషే లాంటి నమ్మకమైన వాడు నాకు కనపడలేదన్నాడు. అమ్మో, ఎంత గొప్ప సాక్ష్యమో చూడు ఇది, ఎంత గొప్ప స్టేట్మెంటో చూడు ఇది. మోషే చేసింది మనం నేర్చుకోవాలి.
మనం నేర్చుకోవాలి.
దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పు, గట్టిగా చెప్పు, స్తోత్రం చెప్పు. సణిగేవాడిని సణగని, గొనిగేవాడిని గొణగని, అన్యాయం చేసేవాడిని చేయని, నిందించేవాడిని నిందించని, ఎగతాళి మాటలు మాట్లాడేవాడిని మాట్లాడని, ద్వేషాన్ని వెళ్ళగక్కేవాడిని వెళ్ళగక్కని, కొండాలు ప్రచారం చేసేవాడిని చేయని, తృణీకరించేవాడిని తృణీకరించని.
వాడిని నిందించని, వాడిని మాట్లాడని, వాడిని వెళ్ళగక్కని, చేసేవాడిని చేయని, తృణీకరించేవాడిని తగ్గించుకో, ఓర్చుకో, మౌనం వహించు, దీనంగా దేవునికి వెళ్ళి చూడు.
తగ్గించుకో, ఓర్చుకో, మౌనం వహించు, దీనంగా దేవునికి వెళ్ళి చూడు. నీ పక్షంగా దేవుడు నోరు తెరచిన నాడో నీకు వ్యతిరేకంగా మాట్లాడిన గొంతులన్నీ మూగబోతాయి,
తెరచిన నాడో మూగబోతాయి,
ఆ స్వరాలన్నీ ఆగిపోతాయి, గడగడ గడగడ వణికిపోతాయి.
స్వరాలన్నీ ఆగిపోతాయి, గడగడగడ వణికిపోతాయి.
నా సేవకుడైన మోషేకి విరోధంగా మాట్లాడటం మీరు ఎందుకు భయపడలేదు, ఎందుకు భయపడలేదు అని గద్దించి
మీరు ఎందుకు భయపడ
మాట్లాడితే అప్పుడు నోరు తెరిచాడు మోషే. వాళ్ళు తనకు విరోధంగా మాట్లాడినప్పుడు నోరు తెరవలేదు, కానీ వాళ్ళకు విరోధంగా దేవుడు లేచినప్పుడు మాత్రం మోషే నోరు తెరిచాడు.
వాళ్ళు
అయ్యా అని, స్తోత్రం చెప్పు.
అయ్యా.